అవును,
ఏమైందమ్మా?
నీకు చెల్లున్నారు కదా?
నాకు చెల్లున్న సంగతి నాకు గుర్తుంది, కానీ దీనికి బిడ్డ ఉండే సంగతి మర్చిపోయింది.
ఉందానే నిజమేనే.
ఉంది కదనే చెల్లి, చిత్రనే చిత్ర చిత్ర.
వస్తే ఏమది వెళ్ళతే వెళ్ళతే అంటే వెళ్తాను.
అమ్మా అదిగో వాకిలి తీసొస్తా.
దాని కేకలు చూస్తే నాకు భయమేనే. ఎక్కడ ఎవరు ఏం చేశారని నాకు భయం.
అయ్యో లేవమ్మా, నేను పోయి చూసొస్తాను.
నేను అది చూసొస్తాను. ఏమా ఏమా అమ్ము ఏమే?
అమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను బజారు పంపించొద్దని?
అయ్యయ్యో, నిన్ను బజారుకు పంపించకపోతే నువ్వు ఇంత దాని అయ్యావని ఈ ఊళ్ళో కుర్రవాళ్ళకి ఎలా తెలుస్తుంది?
అమ్మా, నేను బజారు వెళ్తున్నాను, అదిగో అక్కడ ఉన్న కుర్రవాళ్ళంతా నన్ను చూసి ఒకటే హేళన చేస్తున్నారే.
ఏమన్నారమ్మా?
గాజువాక నీ చెయ్యి చాపలేదా, నీ చెయ్యి చాపలేదా, నా కాలు జరగలేదా, గాజువాకే పిల్లవతి గాజువాకే పిల్లవతి గజ్జల పిల్ల మేము సబ్బవరం పిల్ల సబ్బవరం పిల్ల నీ ఈపు చూపలేదా, నీ ఈపు చూపలేదా, నా సబ్బురుద్దలేదా, సబ్బవరమే పిల్లవతి సబ్బులోరమే సబ్బవరమే పిల్లవతి సబ్బులోరమే పిల్ల మేము.
చూడమ్మా, నలుగురు కుర్రవాళ్ళు నీ వెంట పడినప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చేసావా? అలా పరిగెత్తుకు రాకూడదే.
మరి
నలుగురు కుర్రవాళ్ళు నీ ముందు పరిగెత్తేటప్పుడు నువ్వు ముందు పరిగెత్తాలి, వాళ్ళు నీ వెనక వస్తారు.
అబ్బా, ఆహా,
నువ్వు ముందు వాళ్ళు వెనక, నువ్వు ముందు వాళ్ళు వెనక, నువ్వు ముందు వాళ్ళు వెనక. ఆగిపోవాలి, ఆగిపోవాలి.
కాదు, నేనే వెనక వాళ్ళే ముందు. ఎలాగో చెప్పరా?
ఆగదు, ఆగిపోవాలి. ఆగిపోతే నలుగురు నీ చుట్టూ చేరుతారే.
సరి,
నలుగురు చేరితే ఇంకేముంది? ఇంకేమైనా ఉందా?
ఏ ఏం జరుగుదా?
ఏం జరగదే. పోనీ ఎవడైనా కుర్రాడు ఉత్సాహపడి నిన్ను చెయ్యేసాడు అనుకో, ఆ ఎదురున్నోడు ఈ చెయ్యి ఎరగొట్టేస్తాడు.
వేసాడు అనుకో,
వాడి చెయ్యి వీడు, వీడి చెయ్యి వాడు ఎరగొట్టేసుకుంటారు తప్ప నీకు కానీ, నీ ఒంటికి కానీ, ఇదిగో ఈ సామాన్లకు కానీ ఎటువంటి అపాయం ఉండదు. అందులో నజరైన కుర్రవాడిని దగ్గర తీసుకొని ఇదిగో ఇలా ఇలా అని కాలు మీద కాలేసి కసక్కు
అస్సలు తీసుకుని పచ్చడైపోతాడే.
కాదే, ఎరగని వాడు ఎలక్ట్రికల్ పోల్ ఎక్కినట్టుగా 100 50 నీ చేతిలో పెడతాడు. అమ్మో మా అమ్మ వచ్చేస్తుందని వచ్చేయాలి.
అమ్మా అమ్మా, నేను అలా కాదే, నీ కూతురుగా తగ్గేదలే అన్నట్టు నా కథ చేసుకున్నానే.
ఏం చేసావమ్మా?
నా తల్లి చెప్పిందా, నా తల్లి చెప్పిందా, నా తల్లి చెప్పిందా,
చూడమ్మా, పాట పాడితే పాడావు కానీ ఎవరిని ప్రేమించకే.
అని గట్టి కొట్టేసుకున్నానే.
ఎందుకే మనకు రావాల్సిన కలెక్షన్ బోర్డు అంతా పోతుంది. ప్రేమిస్తాను అని చెప్పు, ఆ ముండా కొడుకు మన ఇంటికి వచ్చి పడిపోతాడు.
ప్రేమిస్తానని జేబులు ఖాళీ చేసి మళ్ళీ వెనక్కి పంపించేస్తా అంతే.
అంతే, ఇదే మార్గం.
ఈ ట్రైనింగే. అమ్మా, ఎందుకు ఈ ప్రేమ వదిలి పడిపోయి నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏమిటైంది?
బజార్ వెళ్తే చిల్లర కొట్ట నిన్ను అడిగారే,
అడిగాడా? అడుగుతాడే, అడుగుతాడు. ఏమని అడిగాడు?
మీ అమ్మ శ్రీహరి కుమారి వాణిశ్రీ మురళి బేబీ ఏం చేస్తుంది?
నా గురించి అడిగాడు.
ఎస్,
నీ గురించి,
నన్ను ఎవరు పట్టించుకోలేదే,
మన అక్క గురించి అడగలేదు.
అడగలే.
అది సరదా. 20 ఏళ్ల కుర్రవాడికి 40 ఏళ్ల అనుభవం కలిగి నాలాంటి దగ్గర దొరికిపోతే గొప్ప సంబరపడిపోతుంది.
అమ్మా వాళ్ళంతా ఎందులో
సంబరం ఎందుకు అనుకున్నావు? నా దగ్గర బోల్డ్ అంత అనుభవం ఉంటుంది కదా, అనుభవం అంతా నేర్చేసి నీలాంటి వాళ్ళే పాస్ అయిపోతామని.
అబ్బా నన్ను పట్టించుకోలేదే. ఏ రంగమ్మ మంగమ్మ, ఏ రంగమ్మ మంగమ్మ, రంగమ్మ మంగమ్మ, రంగమ్మ మంగమ్మ, గొల్లమామ వచ్చి నా కోడి పిల్లుంటే, గొల్లమామ వచ్చి నా కోడి పిల్లుంటే, పిల్ల జీవ వచ్చిందా ఊపగడగడు, ఉప్పమ్మ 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 ఒక్క మాట అంటే నన్ను ఊరుకోగలుగుతుంది.
నువ్వు అలా అంటే నిన్ను పట్టించుకోకుండా ఎవరుంటారే?
అందరూ నిన్నే అడిగా, నన్ను ఎవరు పట్టించుకోలే. అమ్మా అమ్మా, మరే బజార్ వెళ్తుంటే వీళ్ళంతా నన్ను అడుగుతారు కదా, నిన్ను మీ అమ్మ ఏం చేస్తుంది, మీ అమ్మ ఎలా ఉంది, నిన్నే అడుగుతున్నారు కదా.
చెప్పమ్మా. ఏమడుగుతున్నారు? అవును అవును, నన్నే అడుగుతున్నారు.
వాళ్ళంతా నీకు ఏమవుతారే?
ఏమవడానికి ఏమున్నారే? అడిగిన వాడికి ఏమని అడిగారు వాళ్ళందరూ?
మీ అమ్మ ఏం చేస్తుందని, మీ నాన్నెవరు, మీ నాన్నెవరు అని కూడా అడుగుతున్నారే.
ఏమిటే అడిగిన కుర్రవాడికి ఒక్కడే నాన్న, నీకేమే ఏ నాన్న పేరు చెప్పినా సరిపోను.
ఏ నాన్న పేరా?
ఏ
ఏ నాన్న పేరు చెప్పు. ఇప్పుడు దాకా ఏ నాన్న పేరు చెప్పలేదు, ఏదో ఒక్క నాన్న పేరు చెప్పు. ముద్దు ముద్దుగా ముద్దు ముద్దుగా డాడీ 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 అని ప్రేమగా పిలుచుకుంటా.
ఇదిగో చూసి నీ ప్రేమ మండిపోను, మీ నాన్న మీద ప్రేమ నా మీదకి వచ్చింది అంటే. ఈ స్థలం ఎవరు కొన్నారు?
మనమే
దీనికి పునాదులు ఎవరు వేయించారు?
మనమే
ఈ ఇల్లుని ఎన్ని ఇటుకలతో కట్టావా నువ్వైనా లెక్క పెట్టావా?
ఇటుకల లెక్క నాకు ఎలా తెలుస్తుంది?
మరి ఆ ఇటుకలు ఎంతమంది ఉంటారు? మీ నాన్న నాకేం తెలియదు.
అయ్యో బాబోయ్, అమ్మా నాకు నాన్న వద్దే, ఏదో ఒక్క నాన్న పేరు ఒకటి చెప్పాల్సిందే.
ఒక్క నాన్న ఒక్క నాన్న అంటే నేనెక్కడ చెప్పేది? ఏ ఊర్లో నాన్నని చెప్పను, ఏ వీధిలో నాన్నని చెప్పను, ఎన్నో నాన్నని చెప్పని చెప్పాల్సిందే.
ఏదో ఒక నాన్న చెప్పాల్సిందే, లేక నేను బొగ్గు మూత పెడతా, చెప్పాల్సిందే.
అమ్మో మామూలు మూతే పెట్టే బాగుంది బొమ్మ మూత కంట. చూడే చూడు, శతకోటి లింగాల్లో ఒక బోడి లింగం మీ నాన్న.
అమ్మ ఆ లింగం ఏదో చెప్పవే, పూజ చేసుకునే డబ్బులన్నా వస్తాయే, అక్కడికి తీర్థాలు కొత్త కొనుక్కుంటా.
గుర్తొచ్చిందే మహానుభావుడు, అన్నీ నీకు తండ్రి పోలికలే. చూసావు చూడమ్మా, నర్రా నారాయణరావు గారు ఉన్నారు చూసావు?
అమ్మా
నర్రా నారాయణరావు గారు మీ నాన్నగారు.
అదే ఆయన మన ఇంటికి వచ్చినప్పుడల్లా అనుకుంటాను ఉన్నాను, ఆయన ఎప్పుడు నా మొక్కట్టుకుని బుక్కట్టు గిల్లుతున్న same to same same xerox.
మరి ఏమనుకున్నావు? పుత్రికా ప్రేమతోటి నిన్ను అలా గిల్లుతూ ఉంటారే ఆ నాన్నగారిని.
అమ్మా
ఎప్పుడైనా మన ఇంటికి వస్తారు చూడు, రండి నాన్నగారు రండి బాబాయ్ గారిని పిలవాలి.
వస్తారు. రండి నాన్నగారు, రండి బాబాయ్ గారు, రండి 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 రండి.
అది అక్క కోసం ఎవరైనా వచ్చారనుకో, రండి బావగారు రండి బావగారు అని పిలవాలి.
వస్తే రండి బావగారు, రండి బావగారు అని మర్యాద చేస్తా.
అది చూడమ్మా, ఎంతమంది కుర్రవాళ్ళు ఉన్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు, ఆపలేకపోతున్నావు. ఎవరైనా నీకోసం మన ఇంటికి రావాలి అనుకో, ఏమని పిలుస్తావు?
అమ్మ మనకు తెలుసా కుర్రలే కదా, ఆ చిన్న కుర్రలు నేను పిలుస్తాగా. రండి తమ్ముళ్ళు, రండి అన్నయ్యలు, రండి తమ్ముళ్ళు, రండి రండి, ఆడుకుందాం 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 ఆడుకుందాం. ఏమ్మా అలా చూస్తున్నావు? అమ్మా
గుంటకనా అన్నయ్య తమ్ముడు ఆడుకుందాం అంటావా?
మరి
ఈ మైండ్ సెట్ ఉండి అన్నయ్య అన్నావట.
అక్కడే పడిపోయాడు బాబు, అక్కడే పడిపోయాడు.
అదే ఎర్ర చొక్కా వేసుకున్నాడు అని చూసావు? నువ్వు ఎర్ర చొక్కా వేసుకున్నావు, నేను ఎర్ర చొక్కా వేసుకున్నానని ఎంతో మురిసిపోయాడే ముండా కొడుకు. చూడు ఎలా తయారయ్యాడో. అక్కడో మైక్ పెట్టాడు, ఇక్కడో మైక్ పెట్టాడు, ఏ మైక్ పని చేస్తుందో తెలియట్లేదు. చూడే అన్నదమ్ముల వరుస మనకు వచ్చినదే.
అబ్బో
మూతి మీద మీసముంది, జేబుల డబ్బులు కుర్రవాళ్ళందరూ మనకు బాబాయ్లే.
అబ్బా అమ్మా ఆ కుర్రోడు అలా అన్నా పడిపోయారే.
అసలు విషయం చెప్పి ఇప్పుడు.
లేక లే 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 లే
అది ఎలా పడుకున్న వాళ్ళైనా లేపుకి మన ఇంటికి తెచ్చేయడమే నీ పని.
లేక అమ్మా అమ్మా మరే నేను వస్తుంటే అక్కడ గోటాల ఆంజనేయ స్వామి గుడి దగ్గర టెంపుల్లో పూజారి గారు చిత్ర చిత్ర ఇటు రావే అన్నారు.
వద్దొద్దు ఏమనకే, ఎందుకంటే తర్వాత విషయం చెప్పు.
ఆ పూజారి గారు మీ అమ్మ చేస్తుందని డ్యూయట్ వేసుకున్నారే తెలుసా?
తర్వాత
ఏమని అన్నారు? నీటిలోని చేపొచ్చి నేల మీద పడ్డే
చూడమ్మా, ఎవరి ఫీలింగ్ ఎలాగున్నా మాత్రం తెలియదు కానీ మన ఫీలింగ్స్ మాత్రం డబ్బుల మీదే ఉండాల్సింది.
అమ్మా ఆయన అంతేకాదు, మీ అమ్మ ఏ రంగు చీర కట్టుకుందని అడిగారే?
అడుగుతారే, ఏ రంగు చీర కట్టుకున్నా ఆయన ఈ రంగు మాత్రం విడిచిపెట్టరే.
మీరు కొన్న చీర కట్టుకుందని ఎర్ర చీర అని చెప్పానమ్మా.
ఆహా, ఎర్రపట్టు చీరమ్మా.
ఆ ఎర్ర చీర కట్టుకుని ఉంది కాబట్టి ఇంత మిచిరి పట్ల పట్టుకుని పాడుకుంటూ వస్తానన్నారు. ఏమన్నారు తెలుసా?
ఏం పాట పాడారమ్మా?
ఎర్ర చీరే ఓ ఈ రోజే కన్నాను నల్లటి రోజే కన్నాను నువ్వాను తెల్లోన బంగారం తెచ్చా కన్నె వయసంతా నీ కోసం తమ్ముడు ఎర్ర చీరే ఈ రోజే కన్నాను నల్లటి రోజే కన్నాను వాను తెల్లోన కన్నె వయసంతా నీ కోసం తమ్ముడు కుమ్ముకుంటూ వస్తున్నారే.
చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నది, అదాని గుమ్మడియా అదాని గుమ్మడియా, అందమంతా చీరలోన ఉన్నది. సరి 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 సరి. చల్లారిపోద్ది.
అమ్మా ఇంతకీ వీళ్ళ మోజులో పడిపోయి నీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయా.
ఏంటి?
ఎవరోనమ్మా పూల రంగడు గారంట.
ఆహా
ఆయన మన గుమ్మలో కూర్చున్నారే సుబ్బారావు గారు.
ఆహా, సుబ్బారావు గారా? అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు ఏమన్నారు?
అవును, ఆయన మీ అమ్మ ఏం చేస్తుందని నన్ను అడిగారే, మీ అక్క ఏం చేస్తుందని కూడా సీక్రెట్గా అడిగారు.
అడిగారా? నిన్నెలా చూశాడో?
నన్ను గుమ్మలో పై నుంచి కిందకి, కింద నుంచి పైకి, పై నుంచి కిందకి, ఒకటి ఒకటి చూస్తున్నాడు.
చూశాడా? ఏమైనా చేశాడా?
నన్ను ఏం చేయాలి లోపలికి వచ్చి
ఏడ్చాడు బాబే, నన్ను ఏం చేయలేదు.
అమ్మా వాళ్ళ నాన్నగారు కూడా మన ఇంటికి వచ్చేవారా?
నేను నీ వయసులో ఉండేటప్పుడు వాళ్ళ తాత కూడా
అమ్మో, వాళ్ళ బాబు తాత కూడా సాగబెట్టావా?
మరేమనుకున్నావు?
మహాతల్లి.
మరేమనుకున్నావు? మన వంశపారంపర్యంగా వాళ్ళని పెట్టుకున్నాం అనుకో, వాళ్ళకి ఫ్యామిలీ ప్రాపర్టీ ఎంత ఉందో మనకు తెలిసిపోతుంది.
అయితే ఆయన నీకోసం వచ్చి ఉంటాడు.
వచ్చారు కదా అమ్మాయి.
అక్క కోసం. అక్క అక్క పిలుస్తుంది.
గ్లాసులో పాలు పెట్టాను, తాగావా?
తాగానమ్మా,
తాగమంది కూడా. జీడిపప్పు పెట్టాను, తిన్నావా?
తిన్నానమ్మా.
తిన్నావా?
లేదమ్మా, అది సగం తినింది, నేను సగం తిన్నా.
చూడమ్మా, పట్టబోయిన చేప పైకి తేలింది.
అమ్మా ఏమైందమ్మా?
ఇందాక చెప్పాను చూడు, అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారు మన వీధి గుమ్మంలోకి వచ్చి నిల్చున్నట్ట.
అవునమ్మా.
ధనమే నడుచుకుంటూ మన ఇంటికి వచ్చింది లక్ష్మీదేవి రూపంలో. నీవు సిద్ధంగా ఉన్నావు అనుకో, బాబు గారిని స్వాగతం పలికి తీసుకొస్తాను. బాబు
అమ్మా, ఈ పాడు వృత్తి పాప వృత్తి నేను చేయనమ్మా.
చూడమ్మా, పాడు వృత్తి కాదమ్మా, పాడికుండలాంటి వృత్తి. నీలాంటి వయసులో ఎంత గడించుకుంటే వార్ధక్యంలో అవే మనకు దిక్కవుతాయమ్మా.
అమ్మా, నీవెంత చెప్పినాను, నువ్వేమి చెప్పినాను, నా తనువు నా మనసు అంతా శ్రీకృష్ణ పరమాత్ముని మీదే లగ్నం చేశానమ్మా.
ఏమ్మా
నీవేమి చెప్పినాను, నీ వృత్తి చెయ్యనమ్మా, చెయ్యను, చెయ్యలేనమ్మా.
మంచిదేనమ్మా. చూడమ్మా, దైవభక్తి పాప భీతి ఉండడం చాలా మంచిదే. నీ మనస్సు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి అంకితం చేసేయి. చూడమ్మా, బ్రాహ్మణుడికి నత్తి, భోగం దానికి భక్తి ఉండకూడదమ్మా. బ్రాహ్మణుడికి నత్తి ఉంటే పూజా పునస్కారాలకు ఎవ్వడు పిలవడు. భోగం దానికి భక్తి ఉంటే భుక్తి గడవదు. దైవభక్తి పాప భీతి ఉండడం చాలా మంచిది. నీ మనస్సు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి అంకితం చేసేయి. కానీ నవమాసాలు మోసి కష్టపడి బంగార బొమ్మలా పెంచినటువంటి ఈ శరీరం నాకు కావాలి.
అమ్మా
దీని సంగతి వచ్చిన వాడు చూసుకుంటాను. నీవు సిద్ధంగా ఉంటే బాబు గారిని స్వాగతం పలికి తీసుకొస్తాను. మరి నా మాట కాదని
అమ్మా, నువ్వు నన్ను కన్నావా లేక కొని ఎక్కడ తెచ్చి పెట్టావమ్మా?
ఎంత మాట అన్నావమ్మా? కన్నావా ఎక్కడైనా కొన్నావా? చూడమ్మా, ఇది పాడు వృత్తి అని నేను మా అమ్మని అడగలేదు, మా అమ్మ వాళ్ళమ్మని అడగలేదు. పెద్దవాళ్ళెవ్వరికీ కానీ రాని పాడుతాను ఈ వృత్తిలో నీకేం కనిపించిందమ్మా? మన గురించి మన వృత్తి గురించి రెండు విషయాలు చెప్తాను, విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. మనల్ని దేవదాసీలుగా భగవంతుడే పుట్టించాడా? లేదు తల్లి, లేదు. ఊర్లో పెత్తందారులు మూతబరిదారులు వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి దేవుడి పేరుతో మెడలో మంగళసూత్రం తగిలించి ఊరుమ్మడి సొత్తుగా బ్రతకమని శాసిస్తున్నారమ్మా. సమాజంలో అందరికీ పిల్లలు పుడతారు, అలాగే మనకి పిల్లలు పుడతారు. అలా పుట్టే పిల్లకు పిల్లవాడికో నేను తండ్రిని అని చెప్పుకునే ధైర్యం ఈ సమాజంలో ఏ మగాడికైనా ఉందేమో ఒక్కసారి అడిగి చూడమ్మా.
ఒట్టిదమ్మా ఒట్టిది, మన పూజకు పనికిరాని పుష్పాలం, మన బ్రతుకులు ఇంతే. పాడు డబ్బు పాడు వృత్తని మిడిమిడి జ్ఞానంతో మిడిచిపడిపోతున్నావు. మనిషి బ్రతకడానికి ఊపిరెంత ముఖ్యమో, ఊపిరున్న మనిషి ఆనందంగా బ్రతకడానికి డబ్బంతే ముఖ్యం. రోజులు ఎలా ఉన్నాయో తెలుసా? కోటీశ్వరుడు కూడా కోటా బియ్యం కోసం క్యూలో నిలబడిపోతున్న రోజులే. మరి అటువంటి పెద్దవాళ్లే సిగ్గు ఎక్కువ మానేసి దిగజారిపోతూ ఉంటే కుల వృత్తికి సాటి లేదు గువ్వల చెన్నా అని మన వృత్తి మనం చేసుకోవడానికి నామోషి ఎందుకు అవుతుంది? నేను ఇన్ని విధాలా చెప్తున్నా, నా మాట లెక్క చేయకపోతే నీవు మిడిసిపడుతున్న ఈ అందాలన్నీ ఆగిపోతాయి, నిగారింపులు ఒట్టిపోతాయి. చూడ్డానికి హేయంగా నీచంగా ఆదరించే దిక్కు లేక అనాథ ప్రేతాల్లా మిగిలిపోతావే తల్లి. వయస్సులో ఉండేటప్పుడే నాలుగు డబ్బులు సంపాదించుకుంటే వార్ధక్యంలో అవే మనకు దిక్కు అవుతాయి.
అమ్మా
మనసులో ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ వృత్తి చేయవలసిందేనమ్మా.
అమ్మా, నీవెంత చెప్పినను, నీవేమి చెప్పినను, నేను ఈ వృత్తి చెయ్యను, చెయ్యను, చెయ్యను.
చేయవు చేయవు. నీ చేత ఈ వృత్తి ఎలా చేయించాలో నాకు బాగా తెలుసు. నేను నీ కన్న తల్లిని. ఎడారిలో ఓయాసిస్ ఒంట్లో తేరింది నాకు. జై, విన్నావా? అక్క చెప్పిన మాట విందట. ఇప్పుడు నువ్వు మేడ మీదకి వెళ్ళు, పెద్ద బాడాతాడు ఉంటుంది, అది తీసుకునిరా.
అమ్మ ఎందుకమ్మా తాడు?
వేసుకుని చచ్చిపోతాను. నువ్వు చావద్దని నువ్వు చెప్తున్నావే. ఇల్లు ఏడవడం ఓడవడం చాలా కష్టంగా ఉంది. నేను ముసల్దాన్ని అయిపోయాను, నన్ను ఎవరు చూడటం లేదు, తిక్కులు బోని లేదే. నువ్వు ఇంకా చిన్నపిల్లవు, నీకేం తెలియదు, అంత వేగంగా తొందరపడకు. మన ఇంట్లో వృత్తికి పనిచేసేది ఎవరు? ఎవరు?
అక్క.
దీని పరిస్థితి ఎలా ఉందో తెలుసా? చేతస్థ మొగుడు చెప్తే వెండో గిల్లితే ఏడుస్తాడనే విధంగా ఉంది ఈ సంసారాన్ని. నేను ఎదురు తాడు తీసురా
నేను తీసుకురాను,
తీసురా.
నేను తీసుకురాను.
అమ్మో, ఎవరో చూస్తుంది చూసావా? ఇగో కొత్త చీరతో చచ్చిపోవాలంటే ఆశ పెట్టుంటే ఎవరు మాత్రం
అయ్యో అమ్మ చీర నాశనం అయిపోద్ది, కొత్త చీర ఉంది.
ఈ చీర గట్టి లాక్కే చచ్చిపోతాను, చచ్చిపోతాను,
కొత్త చీర నాశనం అయిపోతుందా? అమ్మా
చచ్చిపోతాను.
వద్దమ్మా, అమ్మా, వద్దమ్మా.
నా మాట లెక్క చేయవు, నువ్వు ఒప్పుకోకపోతే ఇంక నేను
అమ్మా చచ్చకే,
అమ్మా, నేను చేస్తానమ్మా, ఈ వృత్తి నేను చేస్తానమ్మా, చేస్తానమ్మా.
పాప. అయ్యయ్యో నా తల్లి, నా తల్లి, నీ మనసు కష్టపెట్టాలని కాదమ్మా, మన భుక్తి కలుపుకోవాలని చాలా ఆశ. కానీ అగో దేవుడికి దండం పెట్టుకోవమ్మా, నీ మనసులో శ్రీకృష్ణ పరమాత్ముడికి దండం పెట్టుకోవమ్మా.
ఇదెందుకు ఎగడెత్తుంది?
అమ్మా సరే, నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారే?
ఎందుకు?
నా పెళ్ళి ఎవరు చేస్తారు?
ఇప్పుడు నేను చచ్చిపోతున్నానని బాధ, నీకు పెళ్ళి అవ్వట్లేదని బాధ?
పెళ్లి కోసమేనమ్మా.
ఏదో తల్లి ఉంటే ఏమిటి పోతే ఏమిటి, దీనికి పెళ్ళి కావాలి.
అమ్మా
నీ పెళ్ళికి వచ్చిన ఇప్పుడు తొందర లేదు, కానీ నేను చచ్చిపోతానని ఎవరు చెప్పారు?
అమ్మా ఇప్పుడేగా కొత్త చీర మురేసుకుంటానన్నా.
అక్కడ ఒప్పించడానికి 1.25 లక్ష అంటా, నిజంగా చచ్చిపోతానంటే చచ్చిపోతానా? చూడు, అక్కడ ఒప్పించడానికి వచ్చినే.
అమ్మా నీకంత మహానటివే, అయినా నువ్వు ఎన్ని కొంపలారా నీ ఊరంతా ఆడపాగా అప్పుడు కానీ చావు.
అదే ఇదిగో ఈ గోటాల్లో ఎంతో మందిని చంపకుండా వీడెక్కడ చస్తాడు?
అసలు
నువ్వు మేడ మీదకి వెళ్ళి ఆకు ఒక్క గంధం చెక్క అన్ని సిద్ధం చేసి ముందు పక్క సిద్ధం చేయి.
నేను పక్క అయినా ఆకు చేయను బొక్క చేయను.
ఏ
నేను గొడ్డూరు వెళ్తుంటే చిత్ర పక్కలేదు చిత్ర పక్కలేదు చిత్ర పక్కలేదు హేళన చేస్తున్నారు.
స్నానం చేసేవాడికి ఏం తెలుస్తుంది? పక్కలు వేసుకునే వాడికి ఉండే పరపతి ఇలా పనిచేసేవాడికి ఎక్కడుంది? చూడు, ఈసారి పూర్తిగా గది సిద్ధం చేసి అక్క బావ ఏం చేసుకుంటున్నారో నేర్చుకో. నేను ఈ లోపల బాబు గారిని స్వాగతం పలికి తీసుకొస్తాను. బాబు సుబ్బారావు, ఏమిటి
ఆగవే. ఓ పక్క అక్క చేయను చేయను ఏడుస్తుంటే అక్కడ ఎందుకు ఇబ్బంది పడతావు? ఆ పని ఏదో నాకు చెప్పే, నేను చక్క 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 నిమిషంలో చేస్తా. ఏమ్మా
వయసుకు మించిన పని చేయకూడదు.
అవునా?
వయసుకు మించిన పని చేసావనుకో కడుపు పొంగి ఊపిరి ఆడకుండా గుండె ఆగి చచ్చిపోతావు గుంటకాడ.
నేనా వాళ్ళ?
నువ్వే ఇదిగో 4 రోజులు ఆగు.
నేనా? అయితే నువ్వు చెప్పినట్టు నేనేం చేయట్లేదు. అలాగేనమ్మా, 4 days ఓకే.
4 అంటే 4 రోజులు ఆగు. లంగా లుంగి కానీ ఏకమైందనుకో చెయ్యలు నొక్కే కుర్రాడు నీ చెంతకు వస్తాడు. నీకు అర్థం అవ్వలేదు కదా, అందుకే కొంత టైం తీసుకో, తొందరపడకు.
బాబాయ్ అలాగే అలాగే అలాగేనమ్మా, ఓకే ఓకే అలాగేనమ్మా, అలాగే అలాగేనమ్మా.
నువ్వు పద. గది సర్దు.
చిత్ర, నీకు ఎన్నిసార్లు చెప్పానే ఇట్లాంటి రాయబారాన్ని మోసుకురావద్దని.
మరి ఏం చేయనక్క, చెప్తేనేమో నువ్వు బాధపడతావు, చెప్పుకుంటే అమ్మ కొడుతుంది, ఎంత ముద్దైనా పెట్టదు నాకు.
ఏడవకు, వెళ్ళు. ఇటువంటి రాయబారాన్ని తీసుకురాకపోతే అది నీకు కూడి పెట్టదు. వెళ్ళు.
అలాగేనక్క, నువ్వు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త అక్క.
చిచి, ఏమి వృత్తిది పాడవృత్తి, ఏమి వృత్తి పాడవృత్తి. ఎరుగవలయను తెలియదరా శాంతనముల సంధింపవలెనా అని దేహమెల్లా. మసలగలినాదని మరికెక్కునట్లు మసలవరి నోటకి మరికెక్కునట్లు వారి పనులు ఎప్పుడు కాక. కృష్ణ కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ, నీవు నా యాడ చేత గడ్డ పూసకైనా జన్మింపచేయక నన్ను జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మారెనా, నేలాయిగానా నేలారి ఈ జన్మలోన శరణము వేడిది దేవారి దేవా, శరణము వేడిది దేవారి దేవా, జీవితమే ఇలా మారెనా, నా జీవితమే ఇలా మారెనా. శ్రీకృష్ణ పరమాత్మ, ఏ స్వామి, ఏ స్వామి మీ పాదం జన్మింపజేసి కృష్ణ. శృతివిహీనమౌ వీణయువోలే, శృతివిహీనమౌ వీణయువోలే, జాబిలైని తారల వోలే, శృతివిహీనమౌ వీణయువోలే, జాబిలైని తారల వోలే, ప్రభువే స్వామికి దాపున మనలేను నా స్వామికి దాపున మనలేను నా విధములేల వారిహ నా విధములేల.